అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి సినిమాలతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగా ఇప్పుడు టాలీవుడ్ లోనే కాదు, బాలీవుడ్లో కూడా అత్యంత హాట్ డైరెక్టర్లలో ఒకరిగా నిలిచారు. తన ప్రత్యేక నేరేషన్, భావోద్వేగాలకు ప్రాధాన్యం ఇచ్చే శైలి, హీరోలలోని మాస్ అటిట్యూడ్, ఇంటెన్సిటీని బయటకు తీసే విధానం ఆయన సినిమాల హైలైట్. ప్రస్తుతం సందీప్ ప్రభాస్ హీరోగా నటిస్తున్న భారీ ప్రాజెక్ట్ spirit తెరకెక్కిస్తున్న విషయానికి తెలిసిందే. అయితే సందీప్ రెడ్డి కన్ను సూపర్ స్టార్ మహేష్ బాబుపై పడిందట. ఆ కథేంటో ఓ లుక్కేయండి. ప్రస్తుతం దర్శకుడు సందీప్ రెడ్డి వంగా డార్లింగ్ ప్రభాస్ సినిమాతో బిజీబిజీగా ఉన్నారు. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ ఫుల్ పోలీస్ గా కనిపించనున్నారట. ఇటీవల విడుదలైన spirit ఆడియో గ్లింప్స్ ఫ్యాన్స్లో భారీ హైప్ క్రియేట్ చేసింది. ప్రభాస్ mass look, Sandeep mark emotional dialogues సినిమాపై అంచనాలను ఆకాశానికి చేర్చాయి. ఈ నెలలో షూటింగ్ ప్రారంభమయ్యే ఈ సినిమా 3 నుంచి 4 నెలల్లో కంప్లీట్ చేయాలని సందీప్ ప్లాన్ చేస్తున్నాడని సమాచారం. టీమ్ 2026లో గ్రాండ్ రిలీజ్కి సన్నాహాలు చేస్తోంది. ఇదిలా ఉండగా, spirit తర్వాత సందీప్ రెడ్డి వంగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేయబోతున్నాడనే వార్త ఫిల్మ్ నగర్లో హాట్ టాపిక్గా మారింది. ఇండస్ట్రీ టాక్ ప్రకారం, ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ కోసం ప్రాథమిక స్క్రిప్ట్ వర్క్ మొదలైందట. ప్రస్తుతం మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో అంతర్జాతీయ స్థాయిలో రూపొందుతున్న ఎస్ఎస్ఎంబి 29 సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ పూర్తవ్వడానికి ఏడాదికిపైగా సమయం పట్టే అవకాశం ఉంది. ఆలోగా spirit ను పూర్తి చేసి, మహేష్ బాబు కోసం ప్రత్యేకమైన కథతో రావాలని సందీప్ ఆలోచిస్తున్నాడట. ఇది మొదటిసారి కాదు. అర్జున్ రెడ్డి సక్సెస్ తర్వాత సందీప్ రెడ్డి వంగా, మహేష్ బాబు కాంబినేషన్లో సినిమా గురించి అప్పట్లో చర్చలు జరిగాయి. అయితే ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇప్పుడు మాత్రం ఆ కాంబినేషన్ నిజం అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. మహేష్ బాబుకు సందీప్ వర్కింగ్ స్టైల్ అంటే బాగా ఇష్టం. యానిమల్ రిలీజ్ సమయంలో మహేష్ బాబు వ్యక్తిగతంగా సందీప్ని అభినందించిన విషయానికి గుర్తుండే ఉంటుంది. ఇద్దరి మధ్య మంచి ప్రొఫెషనల్ బాండ్ కూడా ఉంది. ఇక మరోవైపు, అల్లు అర్జున్తో 23వ సినిమా సందీప్ రెడ్డి వంగా చేయబోతున్నాడనే ప్రకటన వచ్చినప్పటికీ, ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు మొదలవుతుందనే అనుమానాలు ఉన్నాయి. ఐకాన్, పుష్ప 3 వంటి ప్రాజెక్టులు ఉన్న నేపథ్యంలో ఆ సినిమా ఇప్పట్లో పట్టాలెక్కడం కష్టమేనని చెప్పాలి. అందుకే ఇప్పుడు మహేష్ బాబు ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉందని సినీ వర్గాల అభిప్రాయం.